హాయ్ అండి, ఈరోజు మన yummy and tasty recipe pudina pulao. పుదీనాని ఏదో ఒక రూపంలో తీసుకోవడం వలన హెల్త్కి చాలా మంచిది. Welcome back to our channel. Hi అండి, ఈరోజు మనం పుదీనా రైస్ చేస్తున్నాము. ఇప్పుడు ఏమేమి మిక్సీ పట్టుకోవాలో చూద్దాము. శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. స్పైసీకి తగినన్ని పచ్చిమిర్చిని ఇలా సగం తుంచుకొని వేసుకుందాము. అలాగే ఒక ఎనిమిది తొమ్మిది చిన్నులపాయ రెబ్బలు, కొంచెం అల్లం ముక్క, అలాగే ఇందులో చిన్నవైతే రెండు, పెద్దవైతే ఒక టమోటాని మిక్సీ పట్టుకుందాం. అలాగే పుదీనా కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడానికి కొంచెం కల్లుప్పు తీసుకుందాము. వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాం కదా, దీన్ని ఒక పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుందాము. కుక్కర్ కొంచెం హీట్ అయ్యాక ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకుందాము. ఒక టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ షాజీరా, ఒక స్టార్ పువ్వు, ఒక చిన్న మరాఠీ మొగ్గ, కొంచెం దాల్చిన చెక్క, ఒక మూడు నాలుగు లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకొని ఇవి కొంచెం వేగాక అందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసుకుందాము. జీడిపప్పు వేసుకుంటే అక్కడక్కడ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. జీడిపప్పు కలర్ చేంజ్ అయ్యాక సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయను ఇందులో వేసుకొని వేయించుకుందాం. అలాగే ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వేయించుకుందాం. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఇలా ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ముందుగా మిక్సీ పట్టుకున్న పుదీనాను వేసుకుందాం. వీటన్నిటిని కలిసేలా బాగా కలుపుకొని ఇందులో నుంచి నూనె కొంచెం పైకి తేలాడుతుంది కదా, అప్పటి వరకు వేయించుకుందాం. ఇలా మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి, అడుగంటుకోకుండా ఉంటుంది. పుదీనా కొంచెం వేగాక ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకుందాం. వీటిని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి నూనె పైకి వచ్చేంత వరకు వేయించుకుందాం. అంటే ఇందులోని పచ్చివాసన పోయి కొంచెం బాగా వేగేంత వరకు వేయించుకోవాలి.
ఇందాక మిక్సీ పట్టుకునేటప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఒకసారి స్పైస్ చూసి సరిపోకపోతే కొంచెం కారం వేసుకోవాలి.
నేను ఇందులో గరం మసాలా వేయట్లేదు, కొంచెం కమ్మగా కొంచెం లైట్ ఘాటుగా ఉండేటట్లే చేస్తున్నాను. మీకు కొంచెం ఫుల్ స్పైసీగా అలా కావాలి అనుకుంటే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి.
ఇలా పూర్తిగా వేగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకుందాం. మంచి స్మెల్ వస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాగా వేగేసరికి పుదీనా మంచి గుమగుమలాడిపోతుంది. ఇప్పుడు మనం బియ్యం వేసుకుందాం. నేను రెండు కప్పులు బియ్యం వేసుకున్నాను. నేను మామూలు బియ్యమే తీసుకున్నాను. మీరు కావాలంటే బాస్మతి బియ్యంతో అయినా సరే చేసుకోవచ్చు. నేను ఈజీగా అయిపోతుందని కుక్కర్లో పెట్టేశాను, మీరు విడిగా అయినా వండుకోవచ్చు. వీటిని ఒక్కసారి బాగా కలుపుకుందాము ఇందులో కలిసేలాగా. ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకైనా, పిల్లలకి స్కూల్కి లంచ్ బాక్స్లోకి ఇలా తొందరగా ఈజీగా అయిపోతుంది కుక్కర్లో చేయడం వలన. ఇలా పూర్తిగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇందులో నేను రెండు కప్పులు రైస్ తీసుకున్నాను కాబట్టి నాలుగు కప్పులు నీళ్ళు పోసుకుంటున్నాను. ఒక్కసారి కలుపుకుందాము. ఒక్కసారి ఉప్పు టేస్ట్ చేసి సరిపోకపోతే కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి. నాకు ఉప్పు సరిపోలేదు, అందుకని కొంచెం యాడ్ చేసుకుంటున్నాను, మీరు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకుందాము. మూత పెట్టుకున్నాం కదా, ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాము. తర్వాత చూద్దాం. త్రీ విజిల్స్ వచ్చాయి కదా, స్టవ్ ఆపేసుకుందాము. పూర్తిగా ఆవిరిపోయేంత వరకు వెయిట్ చేద్దాము. తర్వాత మూత తీసి చూద్దాం. పూర్తిగా ఆవిరిపోయిందండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇప్పుడు ఒక్కసారి ఊరికే సైడ్ని అలా కలుపుదాము. బాగా కుక్ అయిందండి. కొంచెం చల్లారాక ఇంకా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకుందాం. పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకా చాలా పొడి పొడిగా ఉంటుందండి. వేడి మీద ఉండేసరికి కొంచెం అలా ఉంది, కానీ మెత్త మెత్తగా. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో ఒక్కసారి కామెంట్ చేయండి. చూసారంటే అడుగు కూడా అసలు ఏం అంటుకోలేదు. చూడండి ఒక్కసారి, పర్ఫెక్ట్గా ఉడికింది. కరెక్ట్గా నేను చెప్పినట్లు ఇలా చేశారంటే అడుగు అంటుకోకుండా నీట్గా టేస్టీగా పుదీనా రైస్ను తినొచ్చు. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేద్దాం. దీంట్లో మంచిగా రైతా వేసుకుని తిందాము. ఒక స్పూన్ కొంచెం రైతా వేసుకొని టేస్ట్ చేద్దాం ఎలా ఉందో.
చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం స్పైసీగా కమ్మకమ్మగా చాలా బాగుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. నేను ఇప్పుడు దీన్ని ఎంజాయ్ చేస్తూ తింటాను.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అప్కమింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.